Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని పేదరికం, నిరుద్యోగం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, భౌతిక జీవన ప్రమాణ సూచి రూపొందించినది ఎవరు? Answer is B Maurice David. Second question, భారతదేశంలో వ్యవసాయ రంగంలో ఆదాయం తక్కువగా ఉండటానికి ముఖ్య కారణం ఏమిటి? ఆన్సర్ సి తక్కువ స్థాయి ఉద్యోగిత. నెక్స్ట్ క్వశ్చన్, జీవిత ప్రమాణ కాలం, విద్య, తలసరి ఆదాయాలను సూచికలుగా పరిగణించి అంచనా వేయబడే మానవాభివృద్ధి సూచికను ఏమంటారు? ఆన్సర్ సి స్థిర మిశ్రమ సూచి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజల ఆదాయ పంపిణీలోని అసమానతలను కొలవడానికి ఉపయోగపడేది? ప్రజల ఆదాయ పంపిణీలోని అసమానతలను కొలవడానికి ఉపయోగపడేది? ఆన్సర్ బి గిన్నీ గుణకం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పేదరిక గడియారం టూ థౌజండ్ ట్వంటీ వన్ ప్రకారం భారతదేశంలో పేదరికంలో నివసిస్తున్న ప్రజల శాతం ఎంత? Answer is B six percent. Next question, అభివృద్ధి చెందుతున్న భారతదేశం లాంటి వ్యవస్థలో పేదరికానికి ప్రధాన కారణం? ఆన్సర్ డి పైవన్నీ. శీఘ్రంగా పెరుగుతున్న జనాభా, వ్యవసాయ రంగంలో తక్కువ ఉత్పాదకత, మూలధన సమర్థ వ్యవస్థాపకుల కొరత. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పేదరిక గడియారం టూ థౌజండ్ ట్వంటీ వన్ అంచనాల ప్రకారం భారతదేశ నిలకడగా భారతదేశ నిలకడగా అభివృద్ధి లక్ష్యాలను సాధిస్తూ ఏ సంవత్సరానికి అధిక పేదరికాన్ని అంతం చేయగలుగుతుంది? Answer is A two thousand thirty నాటికి అధిక పేదరికాన్ని అంతం అంతం చేయగలుగుతుంది. ప్రపంచ పేదరిక గడియారం టూ థౌజండ్ ట్వంటీ వన్ అంచనాల ప్రకారం భారతదేశం నిలకడగా అభివృద్ధి లక్ష్యాలను సాధిస్తూ ఏ సంవత్సరానికి అధిక పేదరికాన్ని అంతం చేయగలుగుతుంది అంటే టూ థౌజండ్ థర్టీ నాటికి.
నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక విశ్లేషణలో లారెంజ్ వక్రరేఖ దేనిని కొలవడానికి ఉపయోగపడుతుంది? Answer D A and B, ఆదాయ అసమానతలు, సాపేక్ష పేదరికం వీటిని కొలవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధి చెందుతున్న దేశాలలో కనీస వినియోగ వ్యయం ఆధారంగా దేనిని అంచనా వేస్తారు? ఆన్సర్ ఏ పేదరిక రేఖ. నెక్స్ట్ క్వశ్చన్, అమర్త్య సేన్ యొక్క పేదరిక సూచి అంచనాలకు ఆధారం దేనిలోని అసమానతలు? అమర్త్య సేన్ యొక్క పేదరిక సూచి అంచనాలకు ఆధారం దేనిలోని అసమానతలు? ఆన్సర్ is B ఆదాయాలు అసమానతలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదాయ అసమానతలను ప్రధాన అంశంగా చేసుకుని పేదరిక సూచీని తయారు చేసిన వారు ఎవరు? Answer C Amartya Sen. Next question, పేదరిక అంచనాలు తయారు చేయడానికి టెండూల్కర్ ఉపయోగించిన రెఫరెన్స్ కాలము? ఆన్సర్ సి మిశ్రమ రెఫరెన్స్ కాలము. మిశ్రమ reference column. Next question, S R Hashim అధ్యక్షతన ప్రణాళిక సంఘం నియమించిన నిపుణుల కమిటీ పేదరిక రేఖకు దిగువనున్న ఏ ప్రాంతాలలోని కుటుంబాలను గుర్తించడానికి ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ is a పట్టణ ప్రాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, దేనిని తయారు చేయడానికి గ్రామీణ మంత్రిత్వ శాఖ సక్సేనా కమిటీని నియమించింది? ఆన్సర్ is B పేదరిక రేఖకు దిగువనున్న వారి జనాభా. నెక్స్ట్ క్వశ్చన్, పేదరికాన్ని అంచనా వేయడానికి ఎవరు అనుసరించిన పద్ధతి వ్యర్థమని తలచి మార్చి టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రభుత్వం రంగరాజన్ అధ్యక్షతన టెక్నికల్ గ్రూప్ను ఏర్పాటు చేసింది? Answer is D S Tendulkar. Next question, భారతదేశంలో పేదరిక అంచనాలు తయారు చేయడానికి ప్రణాళికా సంఘానికి తగిన గణాంకాలను సమకూర్చే వ్యవస్థ? ఆన్సర్ సి జాతీయ శాంపుల్ సర్వే సమాఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థలో ఆదాయ అసమానతలకు సంబంధించిన పేదరికం? ఆన్సర్ is B సాపేక్ష పేదరికం.
భారతదేశంలో మొట్టమొదటిసారి పేదరిక అంచనాలు తయారు చేసినది ఎవరు? Answer D Dadabhai Naoroji. Next question, భారతదేశంలో పేదరిక రేఖకు దిగువనున్న జనాభాను అంచనా వేయమని సిఫార్సు చేసిన కమిటీ అధ్యక్షులు ఎవరు? Answer A S C Saxena. Next question, మన దేశంలో పేదరికం అంచనా వేయడానికి నియమించబడిన మూడు కమిటీలు? ఆన్సర్ డి పైవన్నీ. V K Alagh committee, Y K Alagh committee, Lakdawala committee, Tendulkar committee. ఇవన్నీ కూడా మన దేశంలో పేదరిక అంచనా పేదరిక అంచనా వేయడానికి నియమించబడిన మూడు కమిటీలు Y K Alagh committee, Lakdawala committee, Tendulkar committee. ఈ మూడు కమిటీలు పేదరిక అంచనా వేయడానికి పేదరికం అంచనా వేయడానికి నియమించబడిన మూడు కమిటీలు. నెక్స్ట్ క్వశ్చన్, స్వతంత్ర భారతదేశంలో పేదరికాన్ని అంచనా వేయడానికి ప్రణాళిక సంఘంచే మొట్టమొదటిసారి ఏ సంవత్సరంలో వర్కింగ్ గ్రూప్ నియమించబడింది? Answer B nineteen sixty two. Next question, ప్రపంచ బ్యాంకు వర్గీకరణ ప్రకారం పరిమిత పేదరికాన్ని నిర్ణయించే దినసరి వినియోగ స్థాయి? ఆన్సర్ సి రెండు డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, నీతి ఆయోగ్ యొక్క బహుళ కోణ నీతి ఆయోగ్ యొక్క బహుళ కోణ పేదరిక సూచి ప్రకారం భారతదేశంలో పేదరిక నిష్పత్తి ఎక్కువగా ఉన్న పది జిల్లాలు ఉన్న రాష్ట్రం పది జిల్లాలు ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ డి పైవన్నీ, ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం ప్రకారం టూ థౌజండ్ ట్వంటీలో భారతదేశ మానవాభివృద్ధి సూచి విలువ? Answer C zero point six four five. Next question, పేదరిక రేఖకు దిగువనున్న వారి ఆదాయ అసమానతలను అంచనా వేసిన తర్వాత అమర్త్య సేన్ పేదరిక సూచి తయారు చేసుకోవడానికి పేదరిక సూచి తయారు చేయడానికి దేనిని ఉపయోగిస్తారు? ఆన్సర్ బి అసమానతల భారితాలు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఎక్కువ స్థాయి పేదరికం అనుభవిస్తున్నది ఏ వర్గం వారు? ఆన్సర్ డి వ్యవసాయ కూలీలు మరియు హస్తకళల పనివారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి తన కనీస అవసరాలను సంతృప్తిపరచడానికి కూడా తగినంత ఆదాయం లేకపోతే పరిస్థితిని ఏమంటారు? ఒక వ్యక్తి తన కనీస అవసరాలను సంతృప్తి పరచడానికి కూడా తగినంత ఆదాయం లేకపోయే పరిస్థితిని ఏమంటారు? ఆన్సర్ ఏ సంపూర్ణ పేదరికం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అధిక పేదరిక స్థాయిలో ఉన్న రాష్ట్రాల వరుస క్రమం? ఆన్సర్ is C Jharkhand తర్వాత బీహార్. నెక్స్ట్ క్వశ్చన్, పేదరికాన్ని నిర్మూలించి ఆహార భద్రత కల్పించడానికి లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రవేశపెట్టబడిన పథకం ఏది? ఆన్సర్ సి బియ్యం సబ్సిడీ పథకం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆకలి సూచీని ప్రచురించే సంస్థ ఏది? ఆన్సర్ బి ప్రపంచ బ్యాంకు. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో అసమర్థ పద్ధతిలో ఉద్యోగాలు కల్పించడాన్ని ఏమంటారు? ఆన్సర్ డి దాచి ఉంచిన నిరుద్యోగం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో ఉత్పాదక శక్తి కొరతగా ఉండటం వల్ల ఏర్పడిన నిరుద్యోగం. దేశంలో ఉత్పాదక శక్తి కొరతగా ఉండటం వల్ల ఏర్పడిన నిరుద్యోగం. ఆన్సర్ is C నిర్మాణాత్మక నిరుద్యోగం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాపార చక్రం దిగువ దశలో ఉన్నప్పుడు సమిష్టి డిమాండ్ తగినంతగా లేనప్పుడు ఎలాంటి నిరుద్యోగం ఏర్పడుతుంది? ఆన్సర్ ఏ చక్రీయ నిరుద్యోగం ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నిరుద్యోగం నిర్వచనం ప్రకారం నిరుద్యోగ నిర్వచనం ప్రకారం ఏ రంగంలోని వ్యక్తులలో ప్రతి వెయ్యి మందిలోని నిరుద్యోగుల సంఖ్యను నిరుద్యోగితగా నిర్వచిస్తారు? ఆన్సర్ సి శ్రమికుల జనాభా. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్యోగాన్వేషణ ప్రక్రియలో తప్పనిసరిగా ఏర్పడే నిరుద్యోగాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ సంకృష్ట నిరుద్యోగిత. నెక్స్ట్ క్వశ్చన్, తలల లెక్కింపు నిష్పత్తి ఆధారంగా తయారు చేయబడిన ప్రపంచ బహుళ కోణ పేదరిక సూచి ప్రకారం భారతదేశ స్థానం? Answer is D sixty two, అరవై రెండవ స్థానం. తలల లెక్కింపు నిష్పత్తి ఆధారంగా తయారు చేయబడిన ప్రపంచ బహుళ కోణ పేదరిక సూచి ప్రకారం భారతదేశ స్థానం భారతదేశ స్థానం అరవై రెండవది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉన్న తక్కువ స్థాయి ఉద్యోగితకు మరో పేరు?
ఆన్సర్ is C ప్రచ్ఛన్న నిరుద్యోగం. నెక్స్ట్ క్వశ్చన్, హెచ్చు స్థాయి ఆర్థిక వృద్ధి పేదరికాన్ని తగ్గించడం దేనిపై ఆధారపడి ఉంటుంది? Answer D one and two, ఆర్థిక వృద్ధి నమూనా, నెక్స్ట్ అభివృద్ధి స్థాయి, వీటి మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, పేదరికం ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించింది? ఆన్సర్ డి పైవన్నీ. అల్పస్థాయి గృహ వసతి, పోషకాహార లోపం, ఆహార అభద్రత, సౌకర్యాల కొరత గల పాఠశాలలు. చివరిగా టూ థౌజండ్ ట్వంటీ త్రీ సంవత్సరానికి అంచనా వేయబడిన నిరుద్యోగిత rate? Answer B six point five percent. So ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, ఎక్కువ సార్లు ఈ యొక్క క్వశ్చన్స్ రిపీట్ అయ్యాయి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు ఆన్సర్స్తో పాటు PDF link అనేది వీడియో డిస్క్రిప్షన్లో మీకు షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.